Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు మిల్లిమేకర్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైనాక మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. టమాటా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు, పసుపు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి వేడి వాటర్లో వేసిన మిల్లి మేకర్లు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకోవాలి. బాగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడాలి. చూసారు కదా, కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.